Welcome back our channel ismart SR vlogs. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారా అనేసి అనుకుంటాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేము ఐసులు చేసే లాలీ ట్యాంక్ అయితే వాటర్ తగ్గిపోయింది, సాల్ట్ వాటర్ అనేది. ఈ సాల్ట్ వాటర్ అయితే మేము ముందుగా ఎప్పుడో 1 ఇయర్ ముందు కలిపాము. అదైతే కొంచెం ఉన్నాయి అందులో, అవి అయితే ఆ మిషన్లో వేద్దామని చెప్పేసి అయితే ఇప్పుడు బకెట్ తీసుకొని అక్కడికి వెళ్తాను. ఇవి ఎప్పుడో కలుపుకొని ఉంచినవండి. ఇవి బాగా వెయిట్ అయితే ఉన్నాయి. డొక్కుతో తీస్తుంటే కూడా వెయిట్ అనేది తెలుస్తుంది. ఇందులో డెన్సిటీ అయితే బాగా ఉంది. ఇలా ఉంటేనే మనకి ఐస్ అనేది బాగా రెడీ అవుతుంది, తొందరగా కూలింగ్ ఎక్కేసి మనకు తొందరగా రెడీ అవుతుంది. డెన్సిటీ ఏమాత్రం తగ్గినా కూడా మనకు ఐస్ అనేది తొందరగా రెడీ అవ్వదు. గోలు వేలు దగ్గర చిన్న పగులు ఉండేసరికి అందులో చేయి పట్టి పెట్టినప్పుడు ఆ వాటర్ తగిలేసరికి అయితే సుర్రుమనిపించింది. ఎందుకంటే వాటర్ సాల్ట్ వాటర్ కదా, ఆ దెబ్బ మీద సాల్ట్ వాటర్ పడితే ఎలా ఉంటుందో తెలుసు కదండి. అది కొంచెం తగిలేసరికి కూడా సుర్రుమన్నది. ఆ బకెట్లో అయితే వాటర్ అయితే వేసాను. ఆ బకెట్ అయితే బాగా వెయిట్ అనిపించింది. అంతవరకు ఆ వెయిట్ కాస్తుందో లేదో ఆ బకెట్ అనేసి అనుకున్నాను, కానీ పర్లేదు బాగానే కాసింది. ఎందుకంటే ప్లాస్టిక్ది కదా, నేను అంత వెయిట్ వస్తుంది అనేసి అయితే అనుకోలేదు. వాటర్ బాగా తగ్గిపోయి లాలీ ట్యాంక్లో మనకి ఎక్కువ వాటర్ ఉంటేనే మనకి ఐస్ అనేది తొందర తొందరగా రెడీ అవుతుంది. ఐసులు చేసేటప్పుడు ఐస్ పుల్లలు పెట్టేటప్పుడు అయితే అందులో ఐస్ పుల్లలు అయితే కొన్ని పడిపోయేవి కూడా తీసేసాను. ఆ మోటార్ తిరుగుతుంది కదండి, అక్కడైతే చిన్న చిన్న ఒక డ్రాప్స్ లాగా ఎక్కువైతే లీక్ అవుతుంది. అందులో కారణం వలన మొన్న ఒకరోజు అది నిండిపోయి, ఆ డొక్కు నిండిపోయి మొత్తం వాటర్ అయితే బయటకు పోయింది. ఇప్పుడైతే అందులో వాటర్ కూడా అందులో వేసాను. అందులో వాటర్ ఎక్కువ ఉందేమో అనేసి అనుకోను, కానీ అందులో అయితే ఒక 2 బకెట్లు అయితే వాటర్ వచ్చింది. ఇంకా అడుగునైతే కొంచెం ఉంది, కిందన మొత్తం మడ్లాగా అయితే చేరింది. అదైతే నేను వదిలేసాను. 2 బకెట్ల వరకు తీసి అయితే ఆ మిషన్లో అయితే వేసాను. కొంచెం కొబ్బరికాయలు అయితే బాగా ఈ సంవత్సరం అయితే ఎక్కువగా కాసాయి, గెల్ల గెల్లగా. సైజు కూడా బాగా పెద్ద సైజు అంటే పెద్ద సైజు వచ్చింది కొబ్బరి చెట్టు అనేది. ఇంకా కొబ్బరి చెట్లు 4 ఉన్నాయి కానీ మొత్తం 5 వేసాము, 4 ఉన్నాయి కానీ అవి అయితే ఇంకా చిన్న చిన్న పింజలు అయితే దిగాయి. ఈ చెట్టు అంటే ఎప్పుడో మా తాతయ్య వాళ్ళు ఉండేటప్పుడు వేసింది. ఇప్పుడైతే ఇది బాగా సైజు అంటే ఎలాగెలా కాదు, బాగా పెద్ద సైజు వచ్చింది. ఈ సైజు నేను చూడడం ఇదే ఫస్ట్ టైము. అంటే ఈ చెట్లకి ఈ సైజు రావడం అనేది. ఇందులో వాటర్ అయితే వేసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా ఇది వెంటనే కడిగేసుకొని పెట్టేసుకోవాలి, లేదంటే అది కొరికేస్తుంది కదా, పాడైపోద్ది. అందుకని కొంచెం అలా వాటర్ వేసి, మామూలు వాటర్ వేసి అలా కడిగేసుకొని అయితే ఆ నీళ్ళని కూడా అందులో పంపేసాను. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.